పెట్టబా, పెట్టబా మళ్ళీ.
చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం!
Video, video.
Telugu Desam!
Cycle, cycle.
Psycho పోయాడు.
జనసేన! జై తెలుగుదేశం! జై జనసేన! జై జనసేన! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ముఖ్యంగా వీడియో మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఇక్కడ వచ్చిన టీడీపీ కుటుంబ సభ్యులకి, జనసేన కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారములు. మనకొచ్చి ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారు, పైన వచ్చి చంద్రబాబు నాయుడు గారు గెలిచిందనే సందర్భంగా మనం కేక్ చేసుకుంటున్నాము.
ధన్యవాదాలు. నమస్కారం. ఈరోజు మన పలమనేరులో అమర్నాథ్ రెడ్డి గారు నియోజకవర్గంలో ఈరోజు భారీ మెజార్టీతో గెలవడంతో అక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము, పైన సెంట్రల్ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం మనందరూ చాలా సంతోషకరమైన విషయము. ఈ 5 సంవత్సరాలు అరాచక పాలన నుంచి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ గెలవడంతో మన రాష్ట్రం సంతోషంగా సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!